6 సార్లు గెలిచిన ప్రసన్నతో తలపడడం అంత ఈజీ కాదన్నారు కొందరు. రాజకీయ ఉద్దండులను మట్టి కరిపించిన నల్లపరెడ్డిపై గెలవడం మాటలా అని గేలి చేస్తూ అవాకులు చవాకులు పేలారు మరికొందరు. సోదరి వరుస బంధుత్వాన్ని సైతం విస్మరించి ప్రత్యర్థి వ్యక్తిగత హననానికి పాల్పడ్డ ధీటుగా ఎదుర్కొన్న ధీర వనిత ఆవిడ. 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని జబ్బలు చరుచుకున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే సీనియర్ పొలిటీషియన్ ను జస్ట్ 40 డేస్ లో కోవూరు రాజకీయాల్లో కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా చేసి లేడీ లెజెండ్ అని నిరూపించారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో కోవూరు నియోజకవర్గం తొలి మహిళా ఎమ్మెల్యేగా అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ప్రశాంతిరెడ్డి వేమిరెడ్డి అనే నేను అంటూ కోవూరు శాసనసభ్యురాలిగా దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న అరుదైన దృశ్యం ఇది.